ఫ్రెండ్స్, కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగిన యుద్ధానికి దుర్యోధనుడు మరియు కౌరవుల మామ అయినటువంటి శకునిని బాధ్యులుగా ప్రజలు భావిస్తారు. కానీ వాస్తవంలో అలా జరగలేదు. మహాభారత కథను పరిశీలిస్తే ఈ యుద్ధానికి బీజం చాలా సంవత్సరాల క్రితం నాటబడింది. మన చరిత్రలో ఇలాంటి ప్రేమ కథలు చాలా ఉన్నాయి. వీటి వలన చరిత్రను మార్చవలసి వచ్చింది. కౌరవులు మరియు పాండవుల మధ్య యుద్ధానికి కారణమైన ఇలాంటి కథ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ కథ విన్న తర్వాత ఒకవేళ ఈ కథ జరగకపోయి ఉంటే బహుశా మహాభారతం వంటి భయంకరమైన యుద్ధం ఎప్పుడూ జరిగేది కాదని మీకు అర్థమవుతుంది. లేదా ఈ ప్రేమ కథ పుట్టకపోయి ఉంటే బహుశా మహాభారత చరిత్ర మరోలా ఉండేదేమో. ఇక్కడ మనం సత్యవతి మరియు ఋషి పరాశరుడు మధ్య ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రేమ కథ జరగకపోతే మహాభారత యుద్ధం వచ్చేది కాదు. కాబట్టి ఈ విశిష్టమైన కథనం గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మీరు మా ఛానల్కి కొత్తవారైతే లేదా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియో ప్రారంభిద్దాం. మహాభారత కాలంలో అనేక విశిష్ట సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనలే మొత్తం చరిత్రను మార్చింది. చిన్నప్పటి నుంచి మహాభారతంలోని ఎన్నో కథలు వింటున్నాం, చదువుతున్నాం. అయితే యమునా నది మధ్యలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న ఒక ఋషి మరియు పడవ నడుపుతున్న అమ్మాయి ప్రేమ గురించి ఇక్కడ మీకు చెప్తున్నాం. వీరు ఒక గొప్ప వ్యక్తికి జన్మనిచ్చారు. ఆయనే మహాభారత రచయిత. కథను ప్రారంభించే ముందు కథలోని ప్రధాన పాత్రలు అంటే ఋషి పరాశరుడు మరియు సత్యవతి గురించి తెలుసుకుందాం. ఋషి పరాశరుడు ఎవరు? నిజానికి పరాశరుడు ఒక గొప్ప ఋషి వశిష్ఠ కుమారుడు మరియు శక్తిమణి అదృశ్యంతి యొక్క కుమారుడు. ఋషి పరాశరుని జననానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన కథను ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం. నిజానికి పరాశర మహర్షి తన జన్మకు ముందు 12 సంవత్సరాలు తన తల్లి గర్భంలో నివసించాడని మరియు గర్భంలో ఉన్నప్పుడే వివిధ రకాలైన జ్ఞానాన్ని పొందాడని చెబుతారు. ఋషి పరాశరునికి కూడా దైవిక మరియు అతీంద్రియ శక్తులు ఉన్నాయి. అతను ఆ కాలానికి నిరూపితమైన ఋషి. అతను వేద జ్యోతిష్శాస్త్రాన్ని సృష్టించాడు మరియు చాలా భయంకరమైన రాక్షసులను చంపాడు. ఋషి పరాశరుడు ఎంతో జ్ఞానవంతుడు మరియు పురాణాల సృష్టికర్త, అంతే పెద్దవాడు. మరియు అతని పేరు యొక్క అర్థం ఏమిటంటే పరాశరుడు అంటే కేవలం చూపు వల్ల వారి చేసినన్ని పాపాలు నశిస్తాయని. మన ప్రాచీన గ్రంథాల నుండి వేదాలు మరియు పురాణాల సృష్టి వరకు పరాశర మహర్షి ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఈ కథలోని కథానాయిక అంటే సత్యవతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అప్సరస చేపగా మిగిలిపోవాలని శపించబడింది. అందుకే సత్యవతి శరీరం ఎప్పుడూ చేపల వాసన కలిగి ఉండేది. సత్యవతి చాలా అందంగా ఉన్నప్పటికీ ఆమె నుండి వచ్చే వాసన ఆమె అందానికి భంగం కలిగించేది. మరియు ఈ వాసన కారణంగా ఆమెను గంధవతి అని కూడా పిలిచేవారు. సత్యవతి యొక్క పోషణ మొత్తం ఒక పడవ నడిపేవాడి వల్ల జరిగేది. రండి, ఇప్పుడు ఋషి పరాశరుడు మరియు సత్యవతి యొక్క పరిచయం ఎలా జరిగిందో తెలుసుకుందాం.
పౌరాణిక కథల ప్రకారం ఒకసారి ఋషి పరాశరుడు యమునా నది దాటవలసి వచ్చింది. అందుకోసం ఆయన ఒక పడవను ఆశ్రయించాడు. ఆ రోజు ఆ పడవను సత్యవతి నడుపుతుంది. ఈ పడవను కొన్ని రోజులు సత్యవతి నడుపుతుండగా మరికొన్ని రోజులు సత్యవతి తండ్రి ఆ పడవను నడిపేవాడు. కానీ ఆ రోజు సత్యవతినే పడవ నడుపుతుంది. అప్పుడు ఋషి పరాశరుడు పడవ నడుపుతున్న సత్యవతి రూపాన్ని చూసి వెంటనే సత్యవతి చాలా అందంగా ఉన్నందున అతనికి ఆమెపై కోరిక కలిగింది. అందుకే పరాశర మహర్షి పడవ దాటుతుండగా యమునా నది మధ్యలోనే జరిగిన ఒకే ఒక్క పరిచయంతోనే సత్యవతితో ప్రేమలో పడ్డాడు. ఆ తర్వాత ఋషి పరాశరుడు సత్యవతి రూపాన్ని మెచ్చుకున్నాడు మరియు సత్యవతి ముందు సహజీవనం అనే ప్రతిపాదనను ప్రతిపాదించాడు. సత్యవతి అది విని ఆశ్చర్యపోయింది మరియు పరాశర మహర్షి యొక్క ఈ ప్రతిపాదనను అంగీకరించడానికి నిరాకరించింది. కానీ ఋషి పరాశరుడు సత్యవతి పట్ల ఎంతగానో ఆకర్షితుడయ్యాడు. అతను సత్యవతితో సహజీవనం గురించి పదే పదే మాట్లాడడం ప్రారంభించాడు. ఇది మతానికి విరుద్ధమని, నేను మతానికి వ్యతిరేకంగా ఎలాంటి పని చేయనని, పెళ్లికి ముందు ఇలాంటి నీచమైన పని చేయనని సత్యవతి అంది. ఆ తర్వాత క్షణకాలం పరాశరుడు సత్యవతి యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నాడు. కానీ ఆమె ముందు ఈ ప్రతిపాదనను పదే పదే ఉంచాడు. మరియు సత్యవతి ఋషి పదే పదే అభ్యర్థన మేరకు పరాశరునితో శృంగారానికి అంగీకరించింది. కానీ ఆమె ఋషి ముందు కొన్ని షరతులు పెట్టింది. సత్యవతి మరియు ఋషి పరాశరులు కలుసుకోవడానికి సత్యవతి పెట్టిన షరతులను ఇప్పుడు తెలుసుకుందాం. ఋషి పరాశరుడు పదే పదే కోరడంతో సత్యవతి చివరికి సహజీవనానికి అంగీకరించింది. అయితే సత్యవతి ఋషి ముందు 3 షరతులు పెట్టింది. ఋషి ఈ షరతులను నెరవేర్స్తే అతనితో సహజీవనం చేయడానికి సిద్ధంగా ఉన్నానని సత్యవతి చెప్పింది. ఋషి కూడా షరతులను నెరవేరుస్తానని వాగ్దానం చేశాడు. మరియు సత్యవతి యొక్క మొదటి షరతు ఏమిటంటే వారి శృంగారాన్ని ఎవరూ చూడకూడదు. ఋషి ఈ షరతును అంగీకరించాడు మరియు అతని దైవిక శక్తితో దట్టమైన పొగమంచు యొక్క గుండ్రని వృత్తం వంటి కృత్రిమ కవర్ను తయారు చేశాడు. అందులో వారిద్దరిని ఎవరూ చూడలేరు లేదా ఆ కవర్ లోపలికి ఎవరూ రాలేరు. ఆ తర్వాత సత్యవతి మరో షరతు, తన కన్యత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భగ్నం చేయకూడదని చెప్పింది. సంభోగం తర్వాత ఆమె కన్యత్వం తిరిగి వస్తుందని ఋషి హామీ ఇచ్చాడు. సత్యవతి పరాశర మహర్షి ముందు మరో షరతు పెట్టింది. నా శరీరం నుండి వచ్చే చేపల వాసనను తొలగించి సుందరమైన సువాసనగా మార్చమని చెప్పింది. ఆమె శరీరం నుండి వచ్చే చేపల వాసనను తొలగిస్తే ఆమె అతనితో సహజీవనం చేస్తుందని చెప్పడంతో ఋషికి దైవిక శక్తులున్నందున వెంటనే ఆమె దుర్వాసనను తొలగించి ఆమె శరీరం పువ్వుల వాసనను పరిమళించేలా చేశాడు. సత్యవతి యొక్క అన్ని షరతులు నెరవేర్చిన తరువాత ఆమె పరాశర ఋషితో సహజీవనం చేయడానికి అంగీకరించింది. మరియు ఈ విధంగా అదే మంచుతో చుట్టుముట్టబడిన మార్గంలో ఇద్దరి మధ్య బంధం ఏర్పడి సత్యవతికి కొడుకు పుట్టాడు.
సత్యవతికి జన్మించిన కొడుకు తరువాత కాలంలో మహాభారతాన్ని రచించాడని మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. అవును, మనం మాట్లాడుకుంటున్నది మహాభారతాన్ని వ్రాసిన వేదవ్యాసుడు గురించి. సత్యవతి మరియు ఋషి పరాశరుల మధ్య జరిగిన ఈ లైంగిక సంభోగానికి సాక్ష్యంగా నిలిచాడు వారికి పుట్టిన కొడుకు. ఈ కుమారునికి పాలిచ్చే ఆనందం సత్యవతికి దక్కలేదు. ఎందుకంటే పుట్టిన వెంటనే ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడని, తపస్సు చేయడానికి నిర్జన ద్వీపం లేదా పర్వతానికి వెళ్ళాడని, తపస్సు చేసే సమయంలో అతని ఛాయ నల్లగా మారిందని చెబుతారు. అందుకే అతనికి కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు కూడా వచ్చింది. ద్వైపాయనుడు అనేది ఒక ద్వీపం పేరు. ఆ తర్వాత కృష్ణ ద్వైపాయనుడు వేదాలను వివరించాడు. అందుకే అతను వేదవ్యాసుడిగా ప్రసిద్ధి చెందాడు. వేదవ్యాసుడు మహాభారత రచయిత. బిడ్డకు జన్మనిచ్చిన చాలా నెలల తర్వాత సత్యవతి హస్తినాపూర్ రాజు శంతనుకి రాణి అయింది. అవును, హస్తినాపూర్ రాజు శంతనుకి రాణిగా మారిన అదే సత్యవతి వలన గంగ కుమారుడు దేవవ్రతుడు జీవితాంతం బ్రహ్మచర్యం యొక్క ప్రతిజ్ఞ చేయవలసి వచ్చింది. మరియు దేవవ్రతుడు పేరు భీష్మగా మారింది. వీరిని మనం భీష్మ పితామహ అని పిలుస్తాము. దీని తర్వాత సత్యవతికి శంతను రాజు నుండి చిత్రాంగదుడు మరియు విచిత్ర వీర్య అనే ఇద్దరు కుమారులు కలిగారు. చిత్రాంగదుడు పెద్దయ్యాక హస్తినాపురానికి రాజుగా నియమించబడ్డాడు. కానీ ఆయన రాజు అయిన కొద్ది కాలానికే చిత్రాంగదుడు గంధర్వులతో పోరాడుతూ చంపబడ్డాడు. దీనిపై భీష్ముడు తన అనుజునికి అంటే తమ్ముడు విచిత్ర వీరుడికి రాజ్యాన్ని అప్పగించాడు. కానీ విచిత్ర వీర్యుడు తన ఇద్దరు రాణులతో భోగ విలాసాల్లో మునిగిపోయాడు. దీని తర్వాత కూడా అతనికి విచిత్ర వీరుని రాణులిద్దరి నుండి సంతానం కలగలేదు. ఆ తర్వాత కామెర్లు సోకి చనిపోయాడు. ఆపై మాతా సత్యవతి తన మొదటి కుమారుడిని అంటే వేదవ్యాసుడిని పిలిచింది. ఆ తర్వాత పాండురాజు ధృతరాష్ట్రుడు మరియు విదురుడు జన్మించారు. ఆ తర్వాత కథ తెలుసుకోవాలనుకుంటే మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మేము ఖచ్చితంగా ఆ వీడియోని కూడా మీ ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.